క్రిస్మస్ శుభాకాంక్షలు. దేశ దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, మన నియోజకవర్గం ప్రజలందరూ కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ, మీద ఉన్న పెద్దలు, ఫాదర్స్ ఉండాలి, ప్రేమ ఎలా పంచాలి, మనుషులంతా ఒక్కటే అనే మార్గాన్ని పెద్దలు బోధించి మనం జీవనం ఎలా గడపాలి, ఎప్పుడు ఆనందంగా ఉండాలి అనే మంచి ఉద్దేశంతో పెద్దలు ఫాదర్స్ వాళ్ళు ఉన్నప్పుడు కానీ, అదేవిధంగా మా అన్న ఓబులేష్ అన్న గారు కూడా ఈ మతసంలో అన్న నేను చిన్నతనం నుంచి కలిసి ఉండేవాళ్ళం. ఈరోజు అన్న సేవలు కూడా నేను గుంతకల్ నియోజకవర్గంకి వచ్చినప్పుడు ఒక సొంత తమ్ముడుగా చూసుకుని మీ అందరూ పరిచయ కార్యక్రమం చేయనప్పుడు కూడా మా ఓబులేష్ అన్నకి ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నాను. నాకు వారం క్రితం మన ఓబులేష్ అన్న వచ్చి, అన్న క్రిస్మస్ సందర్భంగా రెండవ తారీఖు రోజు సమావేశం సభ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది, మీరు రావాలంటే నేను ఖచ్చితంగా వస్తా. ఆ ప్రోగ్రాంకి వచ్చి మీతో పాటు పాలు పంచుకొని ఆ దేవుని ఆశీస్సులు పొంది మాట ప్రకారంగా ఈ రోజు రావడం నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా నేను ఎక్కడికి పోయినా కూడా చెప్తుంటా, అందరూ సమానమే, అందరూ ఒక్కటే, మనుషులంతా ఒక్కటే అనే నినాదం ఎక్కడ పోయినా కూడా నేను అదే చెప్తుంటున్నాను. ఇప్పుడు కూడా పెద్దలు కూడా ఫాదర్స్ కూడా చెప్పడం, మనిషి ఉన్నన్నాళ్ళు ఎప్పుడు మనిషి ఎలా ఎప్పుడు చనిపోతాడో ఎవరికి తెలియదు. కానీ ఉన్నన్నాళ్ళు ఒక ప్రేమ అనురాగంతో ఉండాలని ఆ దేవుడు సంకల్పం ఉంది కాబట్టి అది మన అందరం కూడా ఇలాగే కలిసిమెలిసి ఉండి ఒక సోదర భావంతో మన జీవనం గడపాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా కొన్ని అన్న మన యేసుక్రీస్తు మన మతస్థుల వారికి కొన్ని ఇబ్బందికరంగా ఉన్నాయి. పేదరికం ఉన్న ఎంతో మంది ఉన్నారు. లేని ఇబ్బంది వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారికి సహాయం చేయాలని, అదేవిధంగా శ్మశాన వాటిక రెండు కిలోమీటర్ల దూరం ఉన్న వల్ల ఆ ప్రయాణానికి పోవాలంటే ఎంతో ఇబ్బందికరంగా ఉంటుంది. దానికి ఒక అంబులెన్స్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి పెద్దన్న ఓబులేషన్ అన్న అడగడం, అదేవిధంగా మన యేసుక్రీస్తు మనం ఏదైనా ప్రోగ్రామ్స్ ఫంక్షన్లు పెట్టుకోవాలన్నా ఒక రైల్వే స్టేడియంలు కానీ లేదా కళ్యాణ మండపాలు కానీ ఏదో అడిగి సాయం పొందేదానికి కష్టంగా ఉంది. ఆ కష్టాన్ని మీరు ఎక్కడైనా ఏర్పాటు చేస్తే మేము సంతోషిస్తామని చెప్పడం కూడా పెద్ద అన్న చెప్పడం కూడా జరిగింది. అన్న ఈ మూడు కోరికల్లో దశల వారీగా నా వంతు సాయం చేశానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
అనురాగం డిసెంబర్ ఇరవై ఐదు, ఈ నెల ఇరవై ఐదు తారీఖు వరకు కూడా అందరూ కూడా పండగగా జరుపుకుంటూ ఆ యేసు ప్రభుకి నెల రోజుల పాటు ధ్యానం చేస్తూ అందరూ బాగుండాలని దయతో ఈరోజు ఈ ప్రోగ్రాం నన్ను పిలిచి పెద్దలు ఫాదర్స్ వారి ఆశీర్వాదానికి నాకు ఇప్పించి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అన్నలు అక్క చెల్లెళ్ళు కూడా ఈ సమావేశానికి వచ్చి ఈ ఫాదర్స్ చెప్పిన మాటలు అందరూ కూడా పాటించి జరగబోయే రోజుల్లో అందరూ కలిసిమెలిసి జీవనం గడుపుకుంటూ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.